ఇది గ్రేప్ ఫ్రూట్ అట. చూడటానికి ఆరెంజ్లో చాలా పెద్దగా దోసకాయ అంత ఉంది. ఇది pear, big blueberry, raspberry, blackberry, grapes, prune, red grape. ఇవన్నీ చూడటానికి ఇలా ఉన్నాయి, అదే తింటే చాలా తీయగా ఉన్నాయి. ఇది ఒక రకం గ్రేప్స్, ఇది రెడ్ గ్రేప్, ఇది గ్రీన్ గ్రేప్. ఇవి చాలా స్వీట్గా ఉన్నాయి. ఇందాక అక్కడ తిన్నా నేను. అందరికి తెలిసిన అవకాడో, కోకోనట్ చూడండి ఎలా అమ్ముతున్నారో. మంచిగా దాన్ని కట్ చేసి, షేప్ చేసి, కవర్ చేసి, సీల్ చేసి, దానికి పైప్ వేసి దానికి స్ట్రా ఇచ్చారు. ఇవి చాలా స్వీట్గా ఉన్నాయి. Green grape,
Pineapple.
Tangerine, tangerine అంటే ఆరెంజెస్ కానీ చిన్నగా ఉన్నాయి. టాంగరైన్ అంటే ఇది ఒక రకం గ్రేప్.
ఇదో రకం మ్యాంగో.
కైట్ మ్యాంగో. అబ్బో చాలా పెద్దగా ఉన్నాయి కదా ఇవి.
ఇదో ఇదో వెరైటీ.
ఇదో వెరైటీ మ్యాంగో. ఇదేంటిది?
కింద నెంబర్ ఉంది చూసుకోమని.
ఇది కామన్ పియర్, థాయ్ పొమెలో. ఇది మనకు తెలిసిందే. వావ్, పొమెలో. చూసారు కదా రకరకాల ఫ్రూట్స్. ఇవన్నీ మీకోసమే వీడియో చేశానండి.